హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్లే ముందు
దానికన్నా ముందు ఈ మెజర్మెంట్ వీడియో అనేది జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఈ మెజర్మెంట్స్ అనేది చూడంగానే గీసేవచ్చు.
హాయ్ డియర్, కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి MAGGAM work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ MAGGAM work App అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం MAGGAM work App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి. డియర్ ఫ్రెండ్స్ చూడండి, blouse marking అనేది పూర్తిగా చూద్దాం. MAGGAM work చేసే ముందు blouse marking అనేది ఎలా చేయాలనేది ఈ వీడియో ఉంటుంది, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, గమనించండి జాగ్రత్తగా. ఈ బ్లౌజ్ అనేది ముందు మెజర్మెంట్ చూడండి. ఈ టోటల్ లెంత్ అనమాట పన్నెండు ఉంది టోటల్ లెంత్. ఈ పన్నెండు అయిన తర్వాత చూడండి, తర్వాత చూడండి ఈ డీప్ అనమాట, కింద అనేది డీప్ అనమాట. ఇది ఐదున్నర ఉంది కింద డీప్, అంటే పైన డీప్ చూడండి, పైన డీప్ అనేది ఐదు, క్రాస్ అనేది ఎనిమిది. చూడండి క్రాస్ అనేది ఎనిమిది వస్తుంది. ఈ నడువు అనేది ఎంత ఉందో చూసుకోండి, పదమూడు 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 ఎంత ఇరవై ఆరు ఉంటుందన్నమాట రౌండ్ కలిపి. ఈ చెస్ట్ కూడా చూడండి, మిడిల్ చెస్ట్ అంటారు దీన్ని, పద్ అంటే పదిహేనున్నర ఉంటుంది. పదిహేను అంటే ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మగ్గాన్ని సెంటర్ చేసుకోండి. మార్కింగ్ చేసేటప్పుడు సెంటర్ చేసుకుని గీత అనేది కరెక్ట్గా గీసుకోండి, సగం గీసుకోండి. గీసుకున్న తర్వాత గీత అనేది స్ట్రైట్గా గీయ చూడండి, స్ట్రైట్ అనేది లైన్ అనేది కొట్టాలి కరెక్ట్గా, స్ట్రైట్ అనేది సెంటర్లో. చూడండి కింద అనేది రెండు ఇంచులు అనేది క్లాత్ అనేది వదిలేయాలి. ఈ గీత అనేది స్కేల్తో ఇలా కొట్టాలి. ఈ కింద వేస్ట్ అనమాట, చూసారా. ఇప్పుడు ఆ లైన్ మీద నుంచి పెట్టుకోవాలి. పన్నెండు లెంత్ చూసారా, మేము లెక్క పెట్టిన ఫస్ట్ లెంత్ పన్నెండు లెంత్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన అనేది ఐదు డీప్ అనేది ఉంది కదా, ఐదు ఇంచులు అనేవి కరెక్ట్గా రావాలి. రెండున్నర రెండున్నర ఐదు ఇంచులు అనేవి కరెక్ట్గా రావాలి. ఇప్పుడు క్రాస్ చూద్దాం. క్రాస్ అనేది ఎంత ఉంది దాంట్లో డీప్ అనేది నేను క్రాస్ చూస్తాను, స్ట్రైట్గా చూస్తారు చాలామంది, కానీ నేను క్రాస్ చూపిస్తున్నాను. ఎనిమిది ఉంది. ఎనిమిది ఉన్న తర్వాత కింద అనేది పావు తక్కువ మూడు అంటే ఐదున్నర ఉంది డీప్ అనేది. ఆ డీప్ కూడా గుర్తించండి, ఐదున్నర అనేది చక్కగా పెట్టండి. పెట్టంగానే చూడండి ఇక్కడ నీట్గా మార్కింగ్ చేయంగానే ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ అనేది గీసిన తర్వాత కరెక్ట్గా స్కేల్ పెట్టి కింద ఇది నెక్ అనమాట, కింద అనేది నీట్గా ఒక గీత అనేది కొట్టాలి, కలపాలన్నమాట. పైన కూడా సేమ్ అలాగే ఆ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు కలపాలి. ఇప్పుడు స్ట్రైట్గా నెక్ అనేది కొట్ట ఏదైతే లైన్ అనేది కొట్టాలి డీస్ ముక్కతో.
లైన్ అనేది గీయంగానే చూడండి నెక్ అనేది తయారైపోయింది. చూసారా, నెక్ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే షోల్డర్ అనేది ఉంది, రెండున్నర ఉంది, రెండున్నర వేసుకోండి. షోల్డర్ అనేది కరెక్ట్గా చూపిస్తుంది కదా, ఆ షోల్డర్ అనేది అటు ఇటు గీసి గీసుకోవాలి. తర్వాత ఏంటంటే సైడ్ అనేది స్ట్రైట్ ఉంటుంది ఆ లెక్క. తర్వాత ఇది హార్మోన్ అంటారు, ఇది ఏదైతే షోల్డర్ పక్కన కార్నర్లో ఉంది. ఇక్కడ చూడండి రెండున్నరకి మార్కింగ్ కొట్టాను చూసారా. ఈ రెండున్నర కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్. మీరు చూడండి ఈ హార్మోన్ అనేది అలా చూశాను కరెక్ట్గా అక్కడ అక్కడ గీసాను. గీసేసిన తర్వాత కరెక్ట్గా ఇప్పుడు చూడండి ఇటు అనేది క్రాస్ అనేది ఇందాక లెక్క పెట్టాను కదా,
క్రాస్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఆ ఏదైతే హార్మోన్ అది కలిపేయాలి. చూసారా, ఇది ఇలా లెక్క పెట్టుకోవాలి చక్కగా. ఇలా చూడండి, ఇలా అనేది లెక్క పెట్టుకోవాలి. ఇటువైపు కూడా చూడండి హార్మోన్ అనేది రెండున్నర వచ్చి వచ్చేసి షోల్డర్ అలా చూడండి. ఇదంతా గీసేసిన తర్వాత చివర్లో చూడండి షోల్డర్కి స్ట్రైట్గా ఫిల్ట్ అనేది వస్తుంది. ఫిల్ట్ అంటే టైలర్స్ పెట్టుకుంటారు ఆ ఫిల్ట్ అనేది. కంపల్సరీగా స్ట్రైట్గా ఆ ఫిల్ట్ అనేది అర ఇంచ్ అనేది వదలాలి కంపల్సరీగా. ఆ విషయం కూడా గమనించండి. ఇప్పుడు మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇది మగ్గం వర్క్కి మార్కింగ్ చేసుకునే విధానం. ఇప్పుడు ఫ్రంట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ ఫ్రంట్ అనేది ఎలా వస్తుందో జాగ్రత్తగా గమనించండి, అక్కడ మీకు అర్థమవుతుంది అనమాట ఫ్రంట్ అనేది ఎలా వచ్చిందో. చూడండి, అలా పట్టుకుని చక్కగా ఆ ఫ్రంట్ అనేది గీత ఇలా గీసేయడమే, ఇలా గీసేయడమే. ఎందుకంటే ఇది షార్ట్లో మీకు ఈజీగా మెథడ్ అనేది చెప్తున్నాను. ఒక పక్క ఒక సైడ్లో మగ్గానికి ఒక సైడ్లో గీసేస్తే చక్కగా ఒక ఫ్రంట్ అటు వస్తుంది, ఇంకో ఫ్రంట్ అనేది ఇంకో పక్క వస్తుంది. చక్కగా అలా మీరు నీట్గా అలా టెస్ట్ ఒక ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఒక అర ఇంచు ఎక్కువే ఉండేటట్లుగా చూసుకోండి, ఎందుకంటే వర్క్ అనేది తగ్గకూడదు. ఈ ఫ్రంట్ అనేది చూడండి, ఇక్కడ రెండున్నర ఇంచులు అనేవి షోల్డర్ అనేది పెట్టుకోండి. రెండున్నర ఇంచులు పెట్టుకున్న తర్వాత చక్కగా ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇది చూడండి ఎక్కడ మీకు తేడా రావట్లా. ఫ్రంట్ ఏదైతే ఫ్రంట్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇది ఫ్రంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఒక సైడ్లో వేసుకోవాలి ఫ్రంట్ అనేది. ఇప్పుడు హ్యాండ్ గురించి చెప్తున్నాను. హ్యాండ్ అనేది మార్కింగ్ చూడండి. ఇప్పుడు చూడండి ఐదు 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 పది వేసుకోండి చక్కగా. ఇప్పుడు లాంగ్ అనేది ఏడు ఉంది, అంటే పది అనేది ఎల్బో హ్యాండ్ పెడతారు ఎక్కువగా. ఇక్కడ చూడండి గీతాతో గీసేయాలి. ఏది మీకు ఆపోజిట్లో ఎక్కడైతే మీరు బ్యాక్ గీశారో ఆ బ్యాక్కి ఆపోజిట్లో చక్కగా మీరు హ్యాండ్ అనేది గీసుకోండి. చూడండి పదికి మార్కింగ్ చేస్తున్నా, పది అనేది మార్కింగ్ చేస్తున్నా చక్కగా. చేసిన తర్వాత సెంటర్లో ఫైవ్ అంతే, స్ట్రైట్ చేసేయడమే. అది ఎల్బో కావాలా లేకపోతే మీకు షార్ట్ హ్యాండ్ కావాలా అక్కడ లెక్క పెట్టుకోవడమే. ఇక్కడ చూసుకోవాలి మీరు. నేను ఎల్బో పెడుతున్నా, పది పది ఇంచులు అనేది పెడుతున్నాను అనమాట. ఇలా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ క్రాస్ అనేది ఎలా ఉందో చూసుకోవాలి చక్కగా. ఈ హార్మోన్ కూడా మీరు లెక్క పెట్టుకోవాలి. హార్మోన్ అనేది ఎలా ఉండిద్ది సైడ్ అనేది కూడా దాంట్లో లెక్క పెట్టుకుని చక్కగా ఈ హ్యాండ్ అనేది చూడండి ఇలా క్రాస్ వచ్చింది కొంచెం లైట్గా, ఆ క్రాస్ అనేది కూడా గీసుకోండి. ఆ హార్మోన్ అనేది చక్కగా ఇలా సైడ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళండి చక్కగా నీట్గా ఇలా ఈ సైడ్ నుంచి ఇలా తీసుకెళ్ళండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అండి. తీసుకెళ్తే చూసారా, ఈ కటింగ్ అనేది ఇక్కడ డౌన్ అవుతుంది, ఒకవైపే డౌన్ అవుతుంది. ఎటైనా హ్యాండ్కి ఒకవైపు డౌన్ అవ్వాలి. ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ ఏదైతే blouse marking అనేది మీకు పూర్తిగా చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఫ్రంట్ వచ్చింది, అక్కడ బ్యాక్ వచ్చింది చక్కగా. ఇక్కడ ఫ్రంట్ అనేది వేసాను, దాని ఫ్రంట్కి కింద అనేది రెండు హ్యాండ్స్ అనేవి చూసారా ఒక ఒకవైపు వచ్చేసాయి, ఏం కటింగ్లో ప్రాబ్లం రాదు. ఇక్కడ చూడండి, ఈ ఆపోజిట్ పక్క అనేది బ్యాక్ వచ్చింది పూర్తిగా. ఈ బ్యాక్ కూడా చూసారా ఎలా వచ్చిందో, కరెక్ట్గా ఎక్కడ ప్రాబ్లం లేకుండా వచ్చింది. మీకు చక్కగా మీరు ఏం చేయాలంటే ఒక గమనించండి, ఇది ఏదైతే మీరు మార్కింగ్ చేసే విధానంలో కరెక్ట్గా మీరు మార్కింగ్ చేసుకుంటే రెండు వైపులు కూడా సమానంగా రావాలి. ఇది కంపల్సరీగా ఈ బ్రాడ్ అనేది ఒక అర ఇంచు ఎక్కువ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆ ఫ్రంట్ అనేది ఏదైతే హ్యాండ్ చూసారా చక్కగా ఈజీగా వచ్చేసాయి చూసారా. ఇలా అనేది ఫ్రంట్ కూడా ఒక మూల వచ్చేసింది. రెండో ఫ్రంట్ ఇటు తీసుకుంటారు టైలర్స్, కానీ ఆ రెండు హ్యాండ్స్ అనేవి చూసారా అలా అనేది రావాలి. ఈ ఫ్రంట్ ఇటు, రెండో ఫ్రంట్ అనేది సేమ్ ఆపోజిట్లో తీసుకుంటారు టైలర్స్ అనేవాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇది అనేది షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకోండి చాలు, ఇంకేం అవసరం లేదు. ఇది అనేది కంపల్సరీగా షేప్ అనేది నీట్గా మీరు అవుట్లైన్ కుట్టి డిజైన్ అనేది వేసుకోండి. ఇక్కడతో మెజర్మెంట్ blouse marking అనేది పూర్తిగా కంప్లీట్ అయింది my dear friends.
ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం MAGGAM work మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ MAGGAM work course అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక MAGGAM work అంటారా, MAGGAM work మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో MAGGAM work app అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు MAGGAM work course మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి MAGGAM work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, MAGGAM work అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది MAGGAM work app అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత
స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతీది కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.